Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా.
దేశానికి వెలుగులు పంచడంలో ప్రధాన భూమిక పోషిస్తున్న SINGARENI, coalindia కంపెనీలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి చేయడం మాని బలహీనపరుస్తున్నాయని BMS జాతీయ నాయకులు కొత్తకాపు లక్ష్మారెడ్డి ఆరోపించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కరెంటు ఉత్పత్తికి అవసరమయ్యే బొగ్గును రాత్రింబవళ్ళు చెమటోడ్చి తీయడం జరుగుతుందని అన్నారు. కాగా నేడు SINGARENI ని రాష్ట్ర ప్రభుత్వం, కోల్ ఇండియాను కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేస్తూ వస్తున్నాయని ఆరోపించారు. ఒకప్పుడు ఆరు లక్షల పైన కార్మికులు ఉన్న కోల్ ఇండియాలో రెండు లక్షలకు, లక్షకు పైగా కార్మికులు ఉన్న SINGARENI లో ముప్పై తొమ్మిది వేలకు పడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల సంఖ్య తగ్గినా ఉత్పత్తి మాత్రం రెట్టింపు కావడం జరుగుతుందని, అందుకు కార్మికుల శ్రమ దోపిడీ చేస్తుందని ఆరోపించారు. SINGARENI లో డెబ్బై శాతం కాంట్రాక్ట్ కార్మికులను, కోల్ ఇండియాలో ఇరవై శాతం కాంట్రాక్ట్ కార్మికులకు తక్కువ జీతాలు ఇస్తూ పది గంటలు, పన్నెండు గంటలు పనిచేయిస్తూ వారి శ్రమను దోపిడీ చేస్తుందని విమర్శించారు. SINGARENI, కోల్ ఇండియాను పరిరక్షించుకోవడం కోసం కార్మికుల్లో, ప్రజల్లో, రాజకీయ నాయకుల్లో అవగాహన కలిగేలా జూలై ఇరవై మూడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు దేశవ్యాప్త ప్రచారాలు చేపడతామని వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో BMS రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి వై సారంగపాణి, నాయకులు పులి రాజిరెడ్డి, మండ రమాకాంత్, కర్రావుల మహేష్, సాయివేని సతీష్, వేణు, హరిన్, రవీందర్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాన పాత్ర వహిస్తున్న బొగ్గు కంపెనీల్లో ఇటు SINGARENI, coalindia, Neyveli లిగ్నైటు ప్రధాన భూమిక వహిస్తుంది. దేశానికి అవసరమైన కరెంటు ఉత్పత్తి కోసము రాత్రింబవళ్ళు బొగ్గు ఉత్పత్తి చేసి మరి దేశానికి సప్లై చేస్తున్న కంపెనీలు ఇవాళ అభివృద్ధి, ఈ కంపెనీలు అభివృద్ధి పరిచే బదులు ఇటు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం SINGARENI ని, కేంద్ర ప్రభుత్వము నైవేలి కోల్ ఇండియాను బలహీనపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కార్మికుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతూ పోతుంది. ఒకనాడు కోల్ ఇండియాలో ఆరున్నర లక్షల పైన పనిచేసే కార్మికుల సంఖ్య ఇవాళ రెండు లక్షలు తగ్గిపోయింది. ఇటు SINGARENI లో లక్ష పైగా పనిచేసే కార్మికుల సంఖ్య ముప్పై తొమ్మిది వేలు తగ్గింది. మరి ఉత్పత్తి మట్టుకు అనేక రెట్లు టార్గెట్ ఇచ్చి పెంచిపోతున్నారు. అంటే విచ్చలవిడిగా మీరు ఏమన్నా చేసుకోండి, మాకు ఉత్పత్తి పెంచండి, ఇంత టార్గెట్ రీచ్ కావాలి, అంత టార్గెట్ రీచ్ కావాలని పైనుండి ఆదేశాలు వస్తున్నాయి బొగ్గు శాఖ మంత్రి మంత్రిత్వ శాఖ నుండి.
దీంట్లో ఉత్పత్తి పెరుగుతుంది ఏ విధంగా? పేద కార్మికుల శ్రమ దోపిడీ చేయడం వల్ల. కాంట్రాక్ట్ కార్మికులు, లక్షలాది కాంట్రాక్ట్ కార్మికులను అపాయింట్ చేసి కాంట్రాక్టర్ల ద్వారా, అవుట్సోర్సింగ్ కంపెనీల ద్వారా, ఎండిఓ మోడల్ ద్వారా వాళ్ళకైతే సరైన జీతభత్యాలు ఇవ్వాలనో ఇవ్వకుండా అతి తక్కువ జీతాలతోని పన్నెండు గంటలు పది గంటలు పని చేయించుకుంటూ శ్రమ దోపిడీ గురి చేస్తున్నారు. అటువంటి కా ఇటు SINGARENIలో డెబ్బై శాతము, coalindiaలో ఎనభై శాతం ఉత్పత్తి చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ భార్య పిల్లలకు వైద్య సదుపాయాలు లేవు, ఉండడానికి ఇండ్లు లేవు, తర్వాత వాళ్ళకు ప్రావిడెంట్ ఫండ్ రికవర్ చేయడం లేదు, పెన్షన్ అసలు దొరకడం లేదు. ఇటువంటి దుస్థితిలో ఇవాళ కార్మికులు పనిచేస్తున్నారు. కాబట్టి దాన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ ఏబీకేఎంఎస్ ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాము. అట్లాగే కార్మికులకు ఇన్ని లాభాలు గడిస్తున్న కంపెనీలు, మరి ప్రతి కంపెనీలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎందుకు ఏర్పాటు చేయడం లేదు? ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ రిఫర్ చేసే బదులు మీరే ఇక్కడ వైద్య సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి మేము అదొక డిమాండ్ పెట్టడం జరిగింది. అట్లాగే వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్ ఫండ్ గురించి ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ అవినీతి అక్రమాలకు తావు లేకుండా వాళ్ళ లెక్కలు పత్రాలన్నీ కూడా సరి చేసి మేము ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని చెప్పి ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. ఒక అరవై డెబ్బై శాతం పూర్తి అయింది, ఇంకా మూడు నాలుగు నెలలు టైం పడుతుందని చెప్పి అంటున్నారు. కాబట్టి ఈ ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్ ఫండ్ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేసి కార్మికులు వాళ్ళ మొబైల్లోనే వాళ్ళు వాళ్ళ బ్యాలెన్స్ చూసుకునే పరిస్థితి కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలు ఏవైతున్నాయో కనీస సౌకర్యాలు కల్పించడం లేదు, తాగే నీళ్లు, రెస్ట్ హౌజులు సరిగా లేవు కార్మికులకు, తర్వాత అండర్ గ్రౌండ్ మైన్లో పనిచేసే వాళ్లకు సరైన సౌకర్యాలు లేవు. వీటన్ని కల్పించాలని చెప్పి ఒక దీర్ఘకాల ఆందోళన కార్యక్రమాన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారా చేపట్టడం జరిగింది. గత ఇరవై మూడు జూలై నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు మొదలు కార్మికులకు చైతన్యపరచడము, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వ్యాపారస్తులు కూడా చైతన్యపరచడము, ఆ తర్వాత మీ పార్టీల అన్ని పార్టీల సహకారం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ కంపెనీల మనుగడ మీదనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వ్యాపారస్తుల భవిష్యత్తు ముడిపడి ఉన్నది. కాబట్టి వాళ్ళు కూడా చైతన్యపరిచి వాళ్ళు కూడా సహకారం తీసుకోవాలని ఇవాళ భారతీయ మజ్దూర్ సంఘ్ ముందుకు పోతుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికల పేరు మీద అయితే నిర్వహించడం జరుగుతుందో ఇది సరైన ఎన్నికలు కాదు. coalindia మాదిరి వెరిఫికేషన్, మెంబర్షిప్ వెరిఫికేషన్ ద్వారా చికార్ సిస్టమ్ అంటారు. ఆ చికార్ సిస్టమ్ ద్వారా ఎన్నికలు ప్రవేశపెడితే ఈ నా రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు గో అయితే గోలగోల ఉంటుందో దీని నుండి బయటపడవచ్చు. అది సరైన పద్ధతి. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని SINGARENIలో గతంలో అనేక సంవత్సరాలు నడుస్తున్న ఈ పద్ధతిని మార్చి చికార్ సిస్టమ్ ద్వారా మీరు మెంబర్షిప్ వెరిఫై చేయండి, అది సరే సరిగా ఉంటుందని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.